శ్రీమాత్రే నమః. రథసప్తమి రోజు ఏం చేయాలంటే, మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యభగవాను పుట్టినరోజు. సకల జగత్కి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశను నిర్దేశించి మార్చుకునే రోజు. అలాంటి సమయంలో చేయవలసిన కొన్ని పనులు చేయడం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది.
పురాణాల ప్రకారం కశ్యప మహర్షి, అదితిదేవి దంపతులకు సూర్యుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజు రథసప్తమి. ఈ రోజు పవిత్రమైన రోజు. నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉన్నది. ఈ రోజున తలపై 7 జిల్లేడాకులు, 7 చిక్కుడాకులు ఉంచుకుని నీటితో తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగుతాయి.
క్యాలెండర్ ప్రకారం మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4, 2025 ఉదయం 7:56 గంటలకు సప్తమి తిథి ప్రారంభమవుతుంది. మరునాటి రోజు ఉదయం ఫిబ్రవరి 5, 2025 తెల్లవారుజామున 5:29 గంటలకు ముగుస్తుంది. సూర్యోదయం వచ్చే తిథిని పరిగణనలోకి తీసుకుంటే అయితే ఫిబ్రవరి 5 బుధవారం ఉదయం సూర్యోదయం 6:36 గంటల వరకు ముందే సప్తమి తిథి ముగుస్తుంది. అందుకే ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి జరుపుకుంటారు.
సప్తమి రోజు స్నానం అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేష్టకరం. మన పెద్దలు రథసప్తమి రోజు ఆరు బయట సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసి కోట పక్కన ఆవు పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం ముగ్గు వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసి పిడకలు అంటించి ఆవు పాలు పొంగలు పెట్టి పాలు, కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి యాలకులు చేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసి కోట ఎదురుగా 7 చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నాన్ని ఉంచి దేవుడికి నైవేద్యంగా పెడతారు. కానీ ఇప్పుడు కాలం మారింది. దాని అనుగుణంగా మనం కూడా మారాల్సి వచ్చింది. పొయ్యిలు గ్యాస్ పొయ్యిల మీద వచ్చేసాయి కాబట్టి వాటిని ముందుగా శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు పాలు పొంగలితో ప్రసాదం చేసి సూర్యుని నైవేద్యం పెట్టవచ్చు. రథసప్తమి నాడు దేవునికి ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే మంచిది. చిమ్మిలి దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయని ఇలా రథసప్తమి నాడు చేయవలసిన వాటికి ముందు రోజు ఏర్పాటు చేసుకుని ఆ రోజు శ్రమ లేకుండా చిత్తశుద్ధితో సూర్యభగవానుని పూజించడం అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. పద్మపురాణం ప్రకారం సూర్యోదయం సమయంలో సూర్యభగవాన్ని ఈ విధంగా జపిస్తే స్నానం చేయాలి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః, ఓం మార్కండాయ నమః అనే మంత్రం జపించాలి.